గుళ్ళండి, గుళ్ళు సోత్రం గుండాల. ఎటువంటి అద్భుతమైన గుడి ఇప్పటికి అయిపోయింది. అల్లా కాంట్రాక్టర్ భయపడి పరిగెత్తిపోతుంటే మళ్ళా పోయి పిలుచుకొని రావాలి. కంబగిరి స్వామి అయిపోయింది వాళ్ళు ఇప్పటికి. ముచ్చట్ల అయిపోయింది వాళ్ళు ఇప్పటికి. పాలుట్ల రంగస్వామి అయిపోయింది వాళ్ళు ఇప్పటికి. మద్దిలేటి స్వామి, మద్దిలేటి స్వామికి అయితే రెండు కోట్ల రూపాయలతో అసలు మహాద్వారము రంగాపురం రోడ్డు కాడ మొదలు పెడితే పని దాన్ని ఆపినారు. దేవుణ్ణి వదిలిపెట్టడంలే. పాఠశాలలో ఆడికాడికే, నీళ్ళు ఆడికాడికే. నేషనల్ హైవే అయితే నేషనల్ హైవే ఫ్లైఓవర్లు ఉన్నాయి కదండి, మన నేషనల్ హైవే ఫ్లైఓవర్లు. ఫ్లైఓవర్లు కట్టేదానికి ఎట్లా చెప్తా, నేను విజయవాడలో ఏ ఇంట్లో అయితే బాడీకున్నానో ప్రతి దానికి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది. ఏ ఇంట్లో బాడీకున్నానో నా పైన ఇంట్లో దీక్షిత్ అని ఒక ఆయన ఆర్ఓ, రీజనల్ ఆఫీసరు, ఎవరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికంతా జాతీయ రహదారులకు హెడ్. నేను రోజు పై ఇంట్లో కదా కూర్చొని, స్వామి మాకు యాక్సిడెంట్లు అవుతుండే, దొరపల్లికి పోయేటోళ్ళు రోజు ఎవరెవరు అయితే దొరపల్లకు మన కమలపాడు రస్తాలు రోజు యాక్సిడెంట్లు అవుతుండే అంటే అట్లనా సార్ అని చెప్పి వెంటనే లెటర్ పెడతా అని చెప్పి పెట్టి పెట్టిన తర్వాత ఢిల్లీకి నేను తిరుగుతూ ఫాలో అప్ చేసి మన రెండు ఫ్లైఓవర్లు దీంతో పాటు కర్నూలు కూడా తెచ్చినాం. ఎప్పుడండి మనం తెచ్చిండేది? రెండు వేల ఇరవై సంవత్సరము డిసెంబర్ ముప్పై ఒకటి మనం ప్రారంభ మనము శంకుస్థాపన చేసినాం. ఇంకా చూడు తొందరలో బండను కూడా పెరుగుతారు చూడు. రెండు వేలు అంతే, ఇంకా పెరగడమే కదా. రెండు వేల నేను అందుకని చెప్పినది, మీరు బండలు పెరగొచ్చు కానీ ప్రజల గుండెలు పెరగగలుగుతారా? రెండు వేల ఇరవై డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు మనము ఏం చేసినాము, దాన్ని శంకుస్థాపన చేస్తే రెండు కూడా ఏది మన వైఎస్ఆర్ సర్కిల్, ఆసుపత్రి కాడ గుత్తి రోడ్డు సర్కిల్ రెండు కలిసి జూన్ రెండు వేల ఇరవై రెండు ఇరవై ఐదో తారీఖు మనము దాన్ని ప్రారంభోత్సవం చేసినాం. దానికి ఏమంటారు తెలుసా, బైక్ హైవే కదా మామూలుగా వస్తుందిలే అంటే, అవు మామూలుగా వస్తేనే మేము శంకుస్థాపన చేస్తాం, మామూలుగా వచ్చినందుకే శంకుస్థాపన చేస్తాము, మామూలుగా వచ్చినందుకు మనం పోయి ప్రారంభోత్సవం చేస్తాం. ఏం మాటలు, చేతనయ్యేదిలే, పెట్టేదిలే, చేసేదిలే, చేతని కనీసం ఊరికన్నా ఉండాల. శాంక్షన్ చేసి శంకుస్థాపన ఎప్పుడు చేసినాము? రెండు వేల ఇరవైలో. రెండు వేల ఇరవై రెండులో ప్రారంభోత్సవం, రెండు సంవత్సరాలు ప్రారంభోత్సవం కూడా అయింది. ఇది కాక అవును అంతే కదా. చేస్తే ఈరోజు దానికి సంబంధించి రెండు వేల ఇరవై ఒకటిలో యాక్చువల్గా మీకు గుర్తుందో లేదో మున్సిపాలిటీ పైప్ లైన్ వెంకటా మనము గాజులదిన్నె ప్రాజెక్ట్ నుంచి వచ్చేది కట్ అయిండే, గుర్తుందే? కట్ అయినందుకు నీళ్లు రాకుండా పోతుంటే దానికి హైవే వల్లను ఇది మార్చాలి నాయనా, ఇది పెట్టండి అంటే సార్ ఇది పాత రేట్ల ప్రకారం ఉన్నాయి సార్ ఇది అని చెప్తే సరే అని చెప్పి మళ్ళీ స్పెషల్గా వాళ్లకు శాంక్షన్ ఇప్పిస్తే ఆ శాంక్షన్ వచ్చేసి పది పర్సెంట్ దాటితే టెండర్కి పోవాలా, అంతకంటే ఎక్కువ అవుతుంది సార్ అంటే పంతొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళా పోయి ఆ ఢిల్లీలో కూర్చొని ఒక కర్నూలుది డోన్ది రెండు కలిపి ఉన్నందువలన పెరిగింది, సపరేట్ సపరేట్ చేస్తే తరుగుతుంది అని చెప్పి మళ్ళీ సపరేట్ చేపించి ఇవన్నీ ఎవరు చేపించినారు అసలు? నేను చెప్తున్నా కదా, ఏదైనా కానీ ఏదైనా కానీ ఫస్ట్ రాజకీయాలు ఎందుకు చేస్తున్నాము అని. భారతదేశంలో మనము పౌరులము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పౌరులము, అదేవిధంగా డోన్లో మనం పౌరులము. మనము మన దేశానికి సేవ చేయాలా. ఎట్లయితే ఆర్మీలో పనిచేయడం ఒక సేవను, ఎట్లయితే జ్యుడిషియరీలో పనిచేయడం ఒక సేవను, ఎట్లయితే ఆఫీసర్లకు పనిచేయడం ఒక సేవను, రాజకీయం కూడా అంతకంటే కూడా విలువైన సేవ, ప్రజాసేవ అనే భావనతో మనం రాజకీయాలు చేస్తే చేయాలి. కానీ ఇది వేరే ఊరికే ఏదో అదొక లైఫ్ స్టైల్ కోసమో, లేకుంటే అదొక ఏదో వచ్చింది కదా అని చేయడమో, లేకుంటే అదో ఒక వ్యాపారం కోసమో చేసేపట్టయితే ఎందుకు లక్షణంగా వ్యాపారాలు చేయొచ్చు కదా. ఎప్పుడు కూడా ఇది దేశ సేవలో ఒక భాగము, రాజకీయాలు దేశ సేవలో ఒక భాగము, అన్ని విభాగాల కంటే కూడా కష్టమైన భాగం అని చెప్పి ఒక భావనతో రాజకీయాలు చేయాలి తప్ప ఇవన్నీ కాదు ఇంత దిగజారి. ఎందుకంటే దినరోజు ఈ దిగజారే మాటలు దానికి మళ్ళీ సమాధానం చెప్పుకుంటుండాలంటే ప్రజలందరూ కూడా గమనించి ఏది కరెక్టు ఏది రాంగు, మాట మాట్లాడితే ఇది షిఫ్ట్ చేస్తారు, మాట మాట్లాడితే పార్క్ క్లోజ్ చేస్తారు, మాట మాట్లాడితే గోడ కడతారు, ఎవరి ఇది వాళ్ళది, ఎవరి రూల్ వాళ్ళది, ఎవరి లెక్కచారం వాళ్ళది. ఒక మున్సిపాలిటీ ఉంది అంటే మున్సిపల్ చైర్మన్ కనీసం ఒక ఆయన నడిచేది లేదా? ప్రజలే కదా ఎన్నుకునేది ఆయన. అంతకంటే సౌమ్యుడు దొరుకుతాడా? పురసభ ఉంది, ఎటువంటి వాళ్ళు ఉండరు కౌన్సిలర్లంతా చేయనిస్తున్నారా వాళ్ళని ఏమన్నా ఒక పని అన్నా? మనం తెచ్చిన శాంక్షన్లో తీసుకుపోయి కోటి రూపాయలు తీసుకుపోయి పెట్టుకుంటారు. ఆ కోటి రూపాయలు తీసుకుపోయి పెట్టుకున్న దానికి ఇంతవరకు కాలే. ఏదో కొంతమంది చూస్తే గుడ్ మార్నింగ్ అండ్రి, గుడ్ మార్నింగ్ అంటే అందరూ అరుగులు పీక్కుండ్రి, పీక్కున్న అరుగులు ఇంతవరకు కట్టలే. ఇట్లా కాకుండా ఒక పద్ధతి, ఒక విధానము, ఒక చిత్తశుద్ధితో పాటు పాలక అందరూ కూడా ఎవరైతే పాలకులు ఉన్నారో అందరూ కూడా జాగ్రత్తగా, ఎందుకంటే ఎంతో చాలా కష్టపడి డోన్ ఒక పద్ధతికి తెచ్చినాం కాబట్టి జాగ్రత్తగా ముందుకు తీసుకుపోవాలా. మంచి పనులు చేయండి, మంచి పేరు తెచ్చుకోండి. బండలు తుడిచేయడము, దాన్ని ఎరగొట్టడం, దాన్ని ఎరగొట్టడం ఎందుకంటే టైం వేస్ట్.